ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఈ వీడియో చూస్తున్నారా? నల్లమల్ల అడవులను మేము చూస్తూ ప్రయాణం చేస్తూ వీడియో తీయటం జరిగింది. ఆ ప్రాంతాలలో మరి పులులు కూడా కనిపిస్తూ ఉంటాయి, సింహాలు కూడా కనిపిస్తూ ఉంటాయి, అలాగే ఎలుగుబంట్లు కూడా ఉంటాయి, కొండముచ్చుకోతులు, అలాగే నక్కలు, ఇలా రకరకాల జంతువులు ఈ అడవులలో కనిపిస్తూ ఉంటాయి. సడన్గా దారి మార్గము గుండా కూడా కనిపిస్తూ ఉంటాయి. నెమలులు, అలాగే జింకలు కూడా మాకు కనిపించడం జరిగింది. గమనించండి, ఈ వీడియో ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే మరి లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయాలని మీకు మనవి చేస్తున్నాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఈ నల్లమల్ల అడవులు ఉన్నాయో. మరి మేము ఆళ్ళగడ్డ అనే ప్రాంతానికి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఈ వీడియో మరి తీయటం జరిగింది. మార్గం గుండా మరి చాలా భయంకరమైనటువంటి నల్లమల్ల అడవులు. మరి రాత్రులు ప్రయాణం చేయాలి అంటే చాలా భయం వేస్తుంది. మరి సడన్గా రోడ్డుకి జంతువులు ఏమొస్తాయో కూడా తెలియదు. గమనించండి ఫ్రెండ్స్, మరి మేము చాలా అద్భుతంగా ఈ యొక్క నల్లమల్ల అడవులను చూస్తూ ప్రయాణం చేయడం జరిగింది. మరి ఆ నల్లమల్ల అడవులు సరిగ్గా సగం మధ్యలోనికి వెళ్ళి ఆ నల్లమల్ల అడవులు దాటి వెళుతూ ఉండడానికి ఒక పావు గంట ఇరవై నిమిషాల ముందు చాలా మోపైన వర్షం కూడా కురిసింది. మరి మేము చూస్తూ చాలా ఆనందించాం. మరి ఈ వీడియోలో మీరు వెళ్ళక ఉన్నట్లయితే చూడండి తప్పకుండా. ఈ మార్గం గుండా ఎంత మరి అంత దట్టమైన అడవులే. మరి నల్లమల్ల అడవులు చాలా భయంకరంగా కూడా ఉంటాయి. అడవిలోకి వెళ్ళడానికి కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే రోడ్డు పొడవున బోర్డులు పెట్టి ఉంటారు. ఇదిగోండి, ప్లేస్లో పులులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని కూడా అక్కడ ఫారెస్ట్ అధికారులు అక్కడక్కడ హెచ్చరిక బోర్డులు పెట్టి ఉన్న పరిస్థితులను కూడా మేము చూసి ఉన్నాము. గమనించండి. మరి ఒకవేళ ఎవరైనా నల్లమల్ల అడవులను చూడాలనుకుంటే ఎప్పుడైనా వెళ్ళండి, తప్పకుండా ఈ అడవులను మీరు చూడవచ్చు. అటు ఇటు ముందుగా వాహనాలు వస్తూ ఉన్నాయి. మరి ఈ ప్రాంతాన్ని ఒకసారి మీరు చూడాలని కోరుకుంటూ ఉన్నాం. మరి ఈ ప్లేస్ ఎంత అందంగా, ఈ ప్రకృతి చాలా చూడడానికి ముచ్చటగా ఉంది కదూ. చూడండి, ఈ ఈ అడవులను చూస్తూ మేము ప్రయాణం చేస్తూ ఉన్నాము. మరి ఆదాము గారు, అలాగే ఫ్రాన్సిస్ గారు, ఆదాము గారి యొక్క మిస్సెస్ సిస్టర్ సుప్రియ గారు, అలాగే వారి పిల్లలు ఈ కారులో ప్రయాణం చేస్తూ మేము వెళ్తూ ఉన్నాం. భయంకరంగా మరి కొండ మలుపులు మార్గాల గుండా వెళ్ళి వచ్చాం. చూడండి చూడండి ఈ కొండలు లోయలు ఎంత భయంకరంగా ఉన్నాయో చూడండి. ప్రయాణాల్లో మేము క్షేమంగా వెళ్ళి తిరిగి రావటం జరిగింది. మరి మీకు కూడా ఈ అడవులను చూపిస్తూ ఉన్నాము. ఈ వీడియో ద్వారా మీరు చూడండి తప్పకుండా. ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు కూడా మరి చూసిన వారు సబ్స్క్రైబ్ చేయకుండా ఉండొద్దు. లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది కదూ ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా చాలా చూడడానికి ముచ్చటగా ఉంది. ఈ నల్లమల్ల అడవులను మీరందరూ చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాం. అదిగోండి కోతులు కూడా ఆ రోడ్డు మీదకి వచ్చేసి ఆహారం కోసం ఆ కోతులన్నీ కూడా. మరి ఫ్రెండ్స్ చూడండి చూడండి ఆ రోడ్డు గుండా కొండ మీదికి ఎక్కుతున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం.
మరి మీకు కూడా వీలైతే ఎప్పుడైనా వెళ్ళండి నల్లమల్ల అడవులు.
ఘాట్ సెక్షన్ చూసి ఎలా చూడండి.
మరి విజయవాడ నుంచి ఇటు వినుకొండ, మార్కాపురం, కంభం, గిద్దలూరు మీద మనం వెళ్తే ఈ నల్లమల్ల అడవులను చూడవచ్చు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలను పరిపాలించిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు కీర్తిశేషులు, వారి నల్లమల్ల అడవుల్లోనే మరి ఫ్లైట్లో మరి మరణించిన ఈ ప్రాంతంలోనే కనుక చూడండి ఎంత అడవులు ఎలా ఉన్నాయో. కొండ మీదికి ఇప్పుడు మేము ఎక్కి ఉన్నాము. ఆ లోయలో కిందికి చూస్తే భయంకరంగా ఉంటుంది. చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఈ వీడియో ద్వారా మీరు కూడా వీక్షించండి. అద్భుతంగా ఈ వీడియోని మీరు చూడొచ్చు. మేము కారులో ప్రయాణం చేస్తూ ఈ వీడియో తీయటం జరిగింది.
ఇంకో ట్రైన్ చూడు,
ఈ నల్లమల్ల అడవులు భయంకరంగా దట్టముగా ఉన్నాయి.
ట్రైన్
మనుషుల యొక్క జాడ ఎక్కడ కూడా ఈ అడవుల్లో కనిపించదు.
రాయి కొండ కింద, కొండ కింద ఉంటుంది గుహ.
ఫారెస్టు అధికారులు మాత్రం మరి నల్లమల్ల అడవులకు ఎంట్రన్స్ ఇటు ముందు టోల్ గేట్ ఉంటుంది, అటువైపు నుంచి వచ్చేటప్పుడు టోల్ గేట్ ఉంటుంది.
ట్రైన్.
మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి చాలా భయంకరంగా ఉంది కదూ. చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది ఈ అడవులు. చూడండి బోర్డులు, లోపల అడవులు ఎంత దట్టంగా ఉన్నాయో.